Sunset. అమ్మయ్య, నెట్లో అప్లోడ్ చేసేయాలి.
ఏంట్రా అన్నయ్య ఇది?
హే హే, అక్కడ రాశాను కదా సెల్ఫీ విత్ సన్సెట్.
ఇందులో సన్న ఎక్కడ ఉందిరా?
నేను చెయ్యి యాంగిల్ పెట్టేసరికి ఉంది, ఫోటో క్లిక్ చేసేసరికి అస్తమయం అయిపోయింది.
మరి సెల్ఫీ విత్ సన్సెట్ అని పెట్టావే?
ఏహే, నాకు వచ్చినాయి నాకు ఇంగ్లీష్ ముక్కలు, నన్ను ఎక్కువ కన్ఫ్యూజ్ చేయకు.
అనే ఇంకా ఆ గదిలో సామాన్లు ఉన్నాయంట.
మా చుట్టాలు ఇల్లు ఖాళీ చేస్తున్నారు.
ఏం చేస్తున్నావురా?
మన చుట్టాలు ఇల్లు ఖాళీ చేస్తున్నారని నెట్లో అప్లోడ్ చేస్తున్నా.
ఇల్లు ఖాళీ చేసామని కూడా పెట్టాలా?
పెట్టాలి, అన్నీ అప్లోడ్ చేయాలి, ఇవన్నీ గుర్తులు.
సామాన్ సర్దనంట్రా.
పద సర్దేద్దాం.
చెప్పండి ఆంటీ.
మా చిన్నాన్నకి బాగాలేదండి, నేను మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాను. అంకుల్ డ్యూటీ నుంచి వస్తే కొంచెం తాళం ఇవ్వమ్మా.
సరే ఆంటీ.
నిన్న పెట్టిన పిక్స్కి లైక్స్ బాగా వచ్చినాయి. కింద అంకుల్ నాకు ఫోన్ చేస్తున్నారంటే?
ఆంటీ తాళం ఇచ్చారు, అంకుల్ వస్తే ఇమ్మని.
ఓ సరే. Hello uncle.
Aunty తాళం ఇచ్చారంట కదమ్మా.
ఇచ్చారంట అంకుల్.
నేను డ్యూటీ నుంచి వచ్చేసరికి 12 అయిపోద్ది, అప్పుడు మీరు పడుకుంటారు కదా.
అవును అంకుల్.
తాళం కొంచెం మా చెప్పుల స్టాండ్లో పెట్టామ్మా, నేను తీసుకుంటాను.
సరే పెడతాను అంకుల్. అరే తాళం ఎక్కడ పెట్టావురా?
అదిగో అక్కడ ఉంది.
ఎవరు చూడట్లేదు కదా. ఏ అంకుల్ ఈ టైంలో ఫోన్ చేశారంటే? హలో అంకుల్, తాళం అక్కడ పెట్టేశాను.
రే, ఇంటికి వచ్చేసరికి తలుపులన్నీ తీసేసి ఉన్నాయి, సామాన్లన్నీ ఎవడో పట్టుకెళ్ళిపోయాడు. తాళం చెప్పుల స్టాండ్లో పెట్టినట్టు నెట్లో ఫోటో అప్లోడ్ చేయమన్నది ఎవడరా నిన్ను?
మా కింద ఫ్లాట్ వాళ్ళ తాళం షూలో పెట్టాను. అంటే అలవాట్లో పొరపాటు, అన్ని ఫోటోలు అప్లోడ్ చేసినట్టు తాళం షూలో పెట్టినట్టు కూడా నెట్లో అప్లోడ్ చేసా.
పనికి మాలినోడా, ఏం పోయినా చూద్దాం పదా.